సమస్యను చెప్పాలంటేనే భయంగా ఉంది. వారం రోజులుగా రాత్రిపూట కరెంటు తీస్తున్నారని ఏఈని అడిగితే కరెంటు రాదు, నీకు దిక్కున్న చోట చెప్పుకో అంటున్నాడని ఓ బాధితుడు రాపూరు ట్రాన్స్కో కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశాడు. నెల్లూరు జిల్లా రాపూరు మేజర్ పంచాయతీ పరిధిలోని మల్లమ్మగుంటలో గత వారం రోజులుగా రాత్రిపూట కరెంటు తీసివేస్తున్నారని, దీనివల్ల చిన్నపిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇదే విషయమై రాపూరు విద్యుత్ శాఖ అధికారులను చరవాణిలో అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ నీ దిక్కున్న చోట చెప్పుకోరా అని బాధితుణ్ణి అనడంతో అతను అర్ధరాత్రి సమయంలో విద్యుత్ సబ్స్టేషన్ వద్ద బైఠాయించి తన నిరసనను వ్యక్తం చేశాడు. తన పట్ల అమర్యాదగా ప్రవర్తించిన విద్యుత్ శాఖ ఏఈ, సబ్స్టేషన్ సిబ్బందిపై ఉన్నత అధికారులు చర్యలు తీసుకొని రాత్రిపూట మల్లమ్మగుంట గ్రామంలో కరెంటు కోతలు లేకుండా చూడాలని కోరుకుంటున్నాడు.
మనం ఉన్నా లేకపోయినా నేనైతే ఏడా ఉంటా, ఏడా కొనుక్కుంటా, నేనైతే ఒప్పుకోను, నేను ఒప్పుకోను. అసలు సత్యాయిలా ఓడు నాకేడలా నీదేంద్ర నువ్వు ఎవరు చెప్పుకోబోనాడు, దానికి నేను అట్టే ఉంటా. నన్ను అంటాడా? మల్లమ్మలో కరెంటు తీసుకున్నారు, ఇంటింటిగా డబ్బు తీసుకోవడం లేదా? ముగ్గురు చచ్చారు, మీరు ఎంత లంచాలు తీసుకుని నేను చెప్తా, నిరూపిస్తా. నేను పద్ధతిగా మాట్లాడితే నేను నెల్లూరులో అంటే రేపు చూసుకుందాం అంటాడు, ఇంట్లో పసిబిడ్డలు అంటే రేపు చూసుకుందాం అంటాడు. వారం నుంచి అదే బతుకు. రాత్రుల పొగులు లేక నేను పట్టించుకోలేదు, రాత్రులకు భయంకరంగా ఉంది. నేను రాత్రి ఏడా కూర్చుంటాను. వాడు ఆయన నెల్లూరులో ఉన్నారు, నెల్లూరు నుంచి రాకుండా రేపు ఉదయం డ్యూటీ టైంకి వచ్చి నాకు ఏడే ఉంటాను. ఆయన అట్ట చేయకుండా పోతాడో నేను నిరూపిస్తా. స్తంభాలు ఎన్ని పడతాయి రాపూర్ నుంచి? 5 స్తంభాలు పడతాయి. ఏమైనా చేశారా? ఏమన్నా అంటే వాళ్ళు దుప్పులు కొట్టుకున్నారు, ఇది చేసుకున్నారని వీళ్ళే చెప్తున్నారు కరెంట్ వాళ్ళు. నన్ను అంటాడు, నీదేంద్ర అంటాడు. నువ్వు ఉదయం ఉదయం చూస్తా అంటే ఇంట్లో పసిబిడ్డలు ఉంటే నేనేం చేయాలా? వారం నుంచి పొగులు రాత్రులు అంత మొత్తం తీస్తున్నాడు. నువ్వు చెప్పుకోబా అంటాడు. నేను ఒప్పుకోను. ఎవడైనా సరే, అది ఎవరైనా అధికారైనా సరే నాకు ఇప్పుడు వచ్చేదాకా ఈ నుంచి కదలను, నేను ఒప్పుకోను.
సమస్య కరెంట్ సమస్య కాదు.
నాకు రావాల్సిందే, వచ్చిందా నీ పాను. ఎవరికైనా సరే నేను వచ్చిందా పాను. మళ్ళా కూడా కరెంటు వివరం తెలియాలా? మాకెందుకు పల్ల, మాకు పగిలేందుకు సిద్ధార్థ రాపులేదు కలపడా. ఐదు స్తంభాలు వేయలేరా మీరు? మళ్ళా కూడా ఎంత డబ్బు తిన్నారు? ముగ్గురు చచ్చిపోయారు. మీరు ఏమైనా డబ్బులు ఏమైనా పరిహారం కట్టించారా? మీరు ఏమైనా చేశారా? వాడే వస్తారు, వాళ్ళు వచ్చినాక నేను లేను, ఏమవుద్ది?
నువ్వు లేకుండా కూర్చున్న వల్ల ఏం కాదు కానీ.
కాదు, నేను కూర్చుంటా. నన్ను కొట్టినా ఇబ్బందిలే, నేను పాను. నన్ను రే అన్నారు, నన్ను రే అన్నాడు. నేను ఒప్పుకోను. నన్ను ఎందుకంటే నేను గౌరవంగా మాట్లాడాను. ఏం సార్ అన్నా, మీరేమనాలా? ఏ అబ్బాయి అనాలా? ఏం తమ్ముడు అనాలా? నీదేంద్ర నువ్వు ఎవరు, నీ పైన ఎవరు చెప్పుకోబో అంటే నేను ఏడే కూర్చుంటా.
దానివల్ల
కరెంటు వారం నుంచి లేదు, 10 రోజుల నుంచి, సంవత్సరాలు పడితే ముగ్గురు చచ్చిపోయారు. దానికి కరెంటు వాళ్ళు లాగిలేయారు. వాళ్ళంతా పొగలంతా మేము
పొగులంతా ఏం చేస్తారు మీరు?
రేత్రి
ఆ బాబు ఆడ భాను అని మంచి ఎక్కుతున్నాడు.
నైట్ కరెంట్ పోయింది, కరెంట్ వాళ్ళు ఏం చేస్తారు?
అరే ఉన్నాడే ఉన్నాడ్రా ఆడ.
వాళ్ళు మాట్లాడండి.
భాను అని మంచి ఎక్కుతున్నాడు. అతను బోనస్ కూడా ఏం తెలియదు, చెప్పంగానే చేస్తాడు. అతని చేతులు ఏం లేదు.